Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిన్నచింతకుంట మండలం పార్దీపురం ఇండిపెండెంట్ అభ్యర్థి కావలి నరేష్ మాట్లాడుతూ గ్రామ ప్రజల ఆశీస్సులతో గ్రామంలో గెలవబోతున్నానని, పదో వార్డులో పదికి పది గెలిచి సర్పంచ్ కూడా గెలవబోతున్నానని ధీమా వ్యక్తపరిచారు. గెలిచిన తరువాత గ్రామంలో ప్రజల సమస్యలు తీర్చి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని మీడియా ముందు తెలియజేశారు.
నా గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు ఓటు వేస్తే పెన్షన్లు అయినా, ఇండ్లైనా, సీసీ రోడ్లు అయినా అన్నీ నేను చేపిస్తాను. నన్ను నమ్మి ఓటు వేసి గెలిపించండి. ఉంగరం గుర్తుకు ఓటేయండి.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే.
గుర్తుల గుర్తు.
అవా అవా నేను సర్పంచ్ పోటీ చేస్తున్నా. సర్పంచ్ గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలి. నేను నన్ను గెలిపిస్తే ఊరికి అన్ని మంచి పనులు అన్ని మంచి పనులు చేస్తాము. ఊర్లో సీసీ రోడ్లు అయినా, గటార్ కాలువలు అయినా, పెన్షన్లు అయినా అన్ని ఇప్పిస్తాము. ఉంగరం గుర్తు ఓటేసి. నమస్కారం, నా పేరు కావలి నరేష్. నేను పర్దిపూర్ గ్రామ సర్పంచ్గా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఎలక్షన్ కమిషన్ ఉంగరం గుర్తు కేటాయించడం జరిగింది. అందరూ గ్రామ ప్రజలు, గ్రామ యువకులు, మహి మహిళలు అందరూ కలిసి మన ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను. నేను గ్రామ సర్పంచ్గా గెలిచిన తర్వాత మన గ్రామ అభివృద్ధికి అవినీతి లేకుండా, అరాచకాలు అల్లరులు లేకుండా అందరినీ కలుపుకుపోయి గ్రామ సమస్యల మీద పరిష్కరించేలా చొరవ తీసుకుంటానని, అలాగే మన గ్రామంలో అతి ముఖ్యమైన సమస్యలు నేను గెలిస్తే మన చెరువు కట్ట నుంచి తాండ వరకు రోడ్డు, చెరువు కట్ట పైన రోడ్డు బాగాలేదు, దాని నిర్మా ఆ రోడ్డు వేయించే ప్రోగ్రాము మొదటి విడతగా నేను చేసుకుంటాను. అలాగే మన పంట పొలాలు ఉన్నాయి, మూడు కాలువలు ఉన్నాయి మన చెరువు ఆయకట్టు కింద. ఆ కాలువలు సిమెంట్ కాలువలు నిర్మించే ప్రోగ్రాం చేసుకుంటాను. అలాగే మన గ్రామాల్లో కొన్ని ఏరియాలో సీసీ రోడ్లు, గటర్ కాలువలు ప్రాబ్లాలు ఉన్నాయి. ఆ సీసీ రోడ్డు, గటర్ కాలువలు నిర్మించే బాధ్యత తీసుకుంటాను. ఇంకా ముఖ్యమైన సమస్యలన్నా ఏమున్నా గ్రామ పెద్దలతో అధికారులు చర్చించి ప్రతి సమస్యను పరిష్కరించేలా చొరవ తీసుకుంటానని చెప్తున్నాను. అందరూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.